హలో, కానమోకు కథావచనం, మోహనవచనం, పరిజ్ఞాన హితభాండం శ్రోతలకు ఆహ్వానం, నమస్కారం. చదవదగునెవరు రాసిన తదుపరి చదివిన వెంటనే మరువక పలువురికి వినిపింపబూనిన అది ఏ పరిజ్ఞాన హితభాండమవు పో మహిళ మోహనవచనమై విరాజిల్లు. పరిజ్ఞాన హితభాండం లక్ష్యం ప్రతివారీ సమాచార హక్కు ఆస్ఫూర్తితోనే ఇప్పుడు ప్రపంచ విజ్ఞానం అంశం క్రింద చమురు పోరు విపణి మొహమ్మద్ ఇర్ఫాన్ విరచిత అంశాన్ని ఇప్పుడు మీ కానమోకు కథావచనం శ్రోతలకు మీ కానమోకు స్వరంలో వినిపిస్తాను, వినండి. చమురు పోరు విపణి, ఇక వినండి. ఆధునిక యుగంలో ఐరోపాలో చోటు చేసుకున్న రాజకీయ పరిణామాల్లో అత్యంత ముఖ్యమైన అంశం జర్మనీ, ఇటలీ ఏకీకరణ. వాణిజ్య, ఆర్థిక, సామాజిక ప్రయోజనాలకు జాతీయ భావాలు జత కలవడం, స్థిరమైన నాయకత్వం లభించడంతో ఐరోపాలో రెండు బలమైన రాజ్యాలు అవతరించి ఇంగ్లండ్ ఆధిపత్యానికి సవాలు విసిరాయి. పురాతన ప్రష్యా జర్మనీగా, విఖ్యాత రోమ్ సామ్రాజ్యం ఇటలీగా మారి ఐరోపా రాజకీయ చిత్రపటాన్ని సమూలంగా మార్చివేశాయి. ఫ్రాన్స్ విప్లవం ప్రేరణతో జర్మనీ ఏకమైంది. రాజకీయ, సామాజిక ఉద్యమాలతో ఇటలీ ఐక్యమత్యాన్ని సాధించింది. ఈ ఏకీకరణ క్రమంలో జరిగిన యుద్ధాలు, ముఖ్య పరిణామాలను పరిశీలిస్తే ఆ క్రమంలోనే చమురు విపణి పోరులో సిరియా బలి. ప్రచ్ఛన్న యుద్ధకాలం నుంచి నేటి ఉక్రెయిన్ వివాదం వరకు రష్యాకు విశ్వసనీయ మిత్రుల జాబితాలో అగ్రస్థానంలో ఉన్న దేశం సిరియా. వామపక్ష భావజాలం కంటే సిరియా భౌగోళిక స్థానమే వాణిజ్య అవసరాల రీత్యా ఆ అరబ్ దేశానికి రష్యాను అత్యంత సన్నిహితం చేసింది. ప్రపంచవ్యాప్తంగా రష్యా ప్రభావం అంతరించిపోయిందని భావించిన క్రమంలో దశాబ్దం క్రితం సిరియాలో అమెరికా అనుకూల తిరుగుబాటుదారుల కారణాన బషార్ అల్ అస్సాద్ సర్కారు పతనపు అంచుకు చేరింది. రష్యా ఆ కీలక సమయంలో బషార్ ప్రభుత్వానికి సైనికంగా చేయూతనిచ్చి నిలబెట్టింది. తద్వారా తాము ఇంకా అమెరికాకు అడ్డుకట్ట వేయగలుగుతామని ప్రపంచానికి రష్యా సంకేతాలు పంపించింది.
అత్యధికులు అభిప్రాయపడుతున్నట్లుగా సిరియాలో ప్రస్తుత పరిణామాలు షియా సున్నీ తెగల మధ్య అధికార పోరాట పర్యవసానాలు ఎంతమాత్రం కాదు. అవి ముమ్మాటికి గ్యాస్ విపణిపై పట్టు కోసం జరుగుతున్న పోరాటం విపరిణామాలే. చమురు, సహజవాయువు నిల్వలు అపారంగా ఉన్న అరబ్బు నేల నుండి ఐరోపాకు వెళ్లే మార్గంలో భౌగోళికంగా అనువైన ప్రదేశంలో మధ్యధరా సముద్రం ఆ తీరంలో సిరియా ఉండటంతో అక్కడ అస్మదీయ పాలకులు అవసరం. టర్కీ, ఐరోపా ఖండం తమ చమురు, గ్యాస్ అవసరాల కొరకు రష్యాపై ఆధారపడుతున్నాయి. వాటి ఈ అనివార్యతను రష్యా తన వజ్రాయుధంగా వాడుకుంటుంది. అమెరికా, ఐరోపా దేశాలు రష్యా ఆధిపత్యాన్ని నిర్మూలించి దాని ఆర్థిక మూలాలను దెబ్బతీయడానికి ప్రయత్నిస్తున్నాయి. ఈ క్రమంలో బెలరూస్, ఉక్రెయిన్ ఉద్రిక్తతలు తెరపైకి వచ్చాయి. రష్యా తరహా భారీ నిక్షేపాలు ఉన్న ఇరాన్, ఖతర్ దేశాలు కూడా గ్యాస్ విపణిపై పట్టు కొరకు ప్రయత్నిస్తున్నాయి. అమెరికా ఆంక్షల కారణాన ఇరాన్ వెనుకంజలో ఉండగా ఖతర్ మాత్రం ముందుకు దూసుకెళ్తుంది. ఖతర్ నుండి పైపులైన్ ద్వారా ఐరోపాకు చమురు, గ్యాస్ సరఫరాలను సిరియా సహకారం, ఆ సరఫరాలకు సిరియా సహకారం అనివార్యం. అమెరికా, ఐరోపా, టర్కీలు ఖతర్కు ఈ విషయమై బాసటగా నిలుస్తున్నా సిరియా అందుకు అంగీకరించడం లేదు. తమకు అన్ని విధాలుగా అండగా ఉంటున్న రష్యా, ఇరాన్లను కాదని ఖతర్ ప్రతిపాదనకు సిరియా అంగీకరించలేదు. అధ్యక్షుడు బషార్ అల్ అసాద్కు వ్యతిరేకంగా తిరుగుబాటుకు ఇది ఒక ప్రధాన కారణం అని విశ్లేషకుల అభిప్రాయం. సిరియాలోని మధ్యధరా సముద్ర తీర ప్రాంతాలలో నౌకా, వైమానిక దళాల స్థావరాలను నెలకొల్పుకోవటం ద్వారా ఐరోపాకు అవసరమైన చమురు సరఫరా జరుగుతుండే సముద్ర మార్గాలపై తన పట్టును పటిష్టపరుచుకోవడానికి రష్యా ప్రయత్నిస్తుంది. అలాగే కీలక జలాల్లో నాటో, అమెరికాలను నిలవరించడం, తమపై తిరగబడ్డ ఉక్రెయిన్, బెలరూస్ దేశాల భూభాగాల ద్వారా కాకుండా ప్రత్యామ్నాయంగా తన గ్యాస్, చమురు సరఫరా వ్యవస్థను ఏర్పాటు చేసుకోవడానికి రష్యా సంకల్పించింది. ఇందుకు మిత్రదేశమైన సిరియా సముద్ర తీరం రష్యాకు కలిసి వచ్చింది. చమురు ఉత్పాదక దేశమైన రష్యా మధ్యధరా తీరంలోని లిబియాతో సహా అవతలి వైపు ఉన్న చమురు ఉత్పాదక అరబ్బు దేశాలలో కూడా తన పలుకుబడిని పెంచుకున్నది. సిరియాలో బషర్ అల్ అస్సాద్ ప్రభుత్వాన్ని పరిరక్షించడం ద్వారా రష్యా తన సైనిక ఆర్థిక ప్రయోజనాలను కాపాడుకున్నది. కీలక ప్రపంచ వ్యవహారాల్లో తన పాత్ర అభీష్టం కూడా ఉంటుందని దౌత్యపరంగా సూచనలు పంపింది. బషార్ ప్రభుత్వానికి వ్యతిరేకంగా దశాబ్దానికి పైగా పోరాడుతున్న తిరుగుబాటుదారులకు అమెరికా, టర్కీ, కొన్ని గల్ఫ్ దేశాలు బాసటగా ఉన్నాయి. అయినా తిరుగుబాటుదారులను రష్యా వైమానిక దళాల సహాయంతో నిర్దాక్షిణ్యంగా అణచివేయడం ద్వారా తన అధికారాన్ని బషార్ కాపాడుకోగలిగారు. ఇరాన్, దాని అనుకూల సాయుధ షియా బృందాలు కూడా బషార్కు పూర్తిగా మద్దతు నిలిచాయి. బయట నుండి ఎంత మద్దతు పొందినా స్థానికంగా తిరుగుబాటుదారులతో సంధికి కాదు కదా, కనీసం చర్చలు జరిపేందుకు సైతం సిరియా ప్రభుత్వం ముందుకు రాలేదు. తిరుగుబాటును బషార్ ప్రభుత్వం పూర్తిగా అదుపులోకి తీసుకువచ్చిందని అత్యధికులు భావించారు. బషార్ను గద్దె దించటం వీలు కాదని చాలామంది విశ్వసించారు. అయితే అనూహ్యంగా గత పక్షం రోజుల్లో ఎలాంటి ప్రతిఘటన లేకుండా సిరియా సైనిక దళాలు స్వచ్ఛందంగా తిరుగుబాటుదారులకు లొంగిపోవటంతో బషార్ ప్రభుత్వం పతనమైంది. ఇది చాలా ఆశ్చర్యకరమైన పరిణామం. సరే, బషార్ దేశం నుంచి పరారయ్యారు. ఇప్పుడు సిరియాను ఎవరు ఏ విధంగా పాలించనున్నారు? ఇదే అందరినీ వేధిస్తున్న ప్రశ్న. సద్దాం హుసేన్ తర్వాత ఒకప్పటి అరబ్ అగ్రరాజ్యం, విభిన్న సంస్కృతుల సమ్మేళనమైన ఇరాక్ విచ్ఛిన్నమై ఉగ్రవాదానికి ఊతమైంది. పొరుగున ఉన్న ఇరాక్లో దానివలే సిరియాలో కూడా క్రైస్తవులు, షియా, సున్నీ తెగల ముస్లింలు కలిసిమెలిసి నివసిస్తున్నారు. ఈ రెండు దేశాల్లోనూ సిరియా క్రైస్తవుడైన మైఖేల్ అఫ్లాక్ స్థాపించిన అది వామపక్ష భావజాల ప్రభావిత బాత్ పార్టీ సైనిక కమాండర్లు Saddam Hussein, Bashar al Assad తండ్రి హోఫెజ్ ఆల్ అస్సాద్లు ఇరాక్, సిరియా దేశాధినేతలుగా సుదీర్ఘకాలం పాలించారు. వర్గ ప్రయోజనాల కంటే జాతీయ ప్రయోజనాలకు బాత్ పార్టీ భావజాలం ప్రాధాన్యమిస్తుంది. అరబ్బుల్లో అభ్యుదయ భావాలు కలిగి లౌకికవాదం వర్ధిల్లిన ఏకైక దేశం సిరియా. అది కూడా ఎట్టకేలకు ఇస్లామిక్ మత ఛాందసవాదుల చేతికి చిక్కిందని చెప్పవచ్చు. అల్ ఖైదా ఒడిలో పెరిగిన ఉగ్రవాది అబూ మొహమ్మద్ అల్ జ్వాలా అని ఆచూకీ తెలిపితే $10 మిలియన్ పారితోషికాన్ని ఇస్తాము అని అమెరికా ఒకప్పుడు ప్రకటించింది. మరి అదే జ్వాలని నేడు సిరియాను పూర్తిగా తన గుప్పెట్లో పెట్టుకుంటే పరాయి దేశం వ్యవహారంతో తమకు సంబంధం లేదని అమెరికా పక్కకు తప్పుకున్నది. ఇది ప్రపంచ అగ్రరాజ్య ద్వంద్వ నీతిని ప్రతిబింబిస్తుంది అనడంలో సందేహం లేదు అంటూ మొహమ్మద్ ఇర్ఫాన్ ఆంధ్రజ్యోతి గల్ఫ్ ప్రతినిధిగా చమురు పోరు విపణి అనేటువంటి అంశాన్ని అందజేసిన మీదట మీ కానమోకు కథావచనం శ్రోతలకు మీ కానమోకు స్వరంలో ప్రపంచ జ్ఞాన విశేషంగా వినిపించాను. విన్నారుగా, ధన్యవాదాలు.